ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సరం పైన అయింది. మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యే అయిన తర్వాత నా ప్రియారిటీ ఏంటిది అనేది. విద్యారంగంలో మహబూబ్ నగర్ తెలంగాణలోని నెంబర్ వన్ రాష్ట్ర జిల్లాగా ఉండాలి అన్నది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈ మొదటి సంవత్సరం కార్యకలాపాలన్నీ కూడా చేసినాం. కొత్త కాలేజీలను తెచ్చుకున్నాము, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని పెట్టి తెచ్చుకున్నాము, మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ తెచ్చుకున్నాము. అలాగే పాఠశాలల్లో, హాస్టల్స్లలో ఎన్నోసార్లు విజిట్ చేసి మౌలిక వసతుల కల్పన ప్రోత్సాహం ఇచ్చినాము. ఏ హాస్టల్స్లలో, ఏ కాలేజీలలో, స్కూళ్ళలో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేసే దిశగా ఈ సంవత్సర కాలం పాటు నేను పనిచేసిన. ఈ కొత్త సంవత్సరం మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. mahabubnagar vidyanidhi అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. విద్యానిధికి అకౌంట్ కూడా ఓపెన్ చేసినాం. మళ్ళీ అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో కాకుండా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిపిఓ గారు దాన్ని చూసుకుంటారు. ఎందుకు విద్యానిధిని ఏర్పాటు చేస్తున్నామంటే చాలా సమస్యలను అప్పటికప్పుడే పరిష్కారం చేయొచ్చు. ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం అధికారులు ఫైళ్ళు పెట్టి శాంక్షన్ తీసుకొని ఇవన్నీ చేయడానికి కాలయాపన జరుగుతుంది. అదొక ప్రాసెస్. మన విద్యార్థులు అనేక అంశాల్లో ఇమ్మీడియట్ రిలీఫ్ కోరుకుంటారు. దానికోసం ఒక నూతన ఒరవడిని సృష్టించాలనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాం. mahabubnagar vidyanidhi ద్వారా అనేక విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. మీకు తెలుసు, ట్రైనింగ్ సెంటర్లు ఓపెన్ చేసినాం. పయనీర్ అని చెప్పి ఎంసెట్ కోచింగ్కి, నీట్ కోచింగ్కి ఏర్పాట్లు చేసుకున్నాం. అలాగే రేపు విద్యార్థులు అనేక అంశాల్లో రాణించడానికి ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేసి mahabubnagar vidyanidhi, దానికి అకౌంట్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా సరే ఆ విద్యానిధికి డొనేట్ చేయొచ్చు. ఆ డొనేట్ చేసిన డబ్బులన్నింటినీ ఏ ఏ కార్యక్రమాలకు వినియోగిస్తున్నామో మనం జిల్లా అధికార యంత్రాంగం ద్వారా వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఈ చిల్లర రాజకీయాలు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శ చాలు. ఇక మహబూబ్ నగర్కి మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. రంగారెడ్డి జిల్లాను పోల్చుకుంటే విద్యా ఉపాధి అవకాశాల్లో మహబూబ్ నగర్ చాలా వెనుకబడ్డది. ఒకప్పుడు మహబూబ్ నగర్ అంటేనే చదువుల తల్లి సరస్వతి పుత్రుల నిలయం. అనేక ఉద్యోగాలలో ఎక్కడ చూసినా మన పాలమూరు బిడ్డలు ఉండేది. అమెరికాలో, విదేశాల్లో, గల్ఫ్లో మన పాలమూరు బిడ్డలు అత్యున్నత హోదాల్లో పనిచేస్తుండే. కానీ గత పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ విద్యా ప్రమాణాలు తగ్గిపోయి మన పిల్లలకు అందించాల్సిన తోడ్పాటును రాజకీయ నాయకులుగా మేమందరం కావచ్చు, అధికార యంత్రాంగం తరఫున లేదా గతంలో ఉన్న పాలకుల ధాన్యాలు దిక్కు మలిచి మరలడం, మొత్తానికి విద్యా ఉపాధి రంగాల్లో మనం వెనుకబడి ఉన్నాం. లిటరసీ రేటు పెరిగినా అసలైన చదువు ఎవరికి కూడా రాకుండా పోయింది. మహబూబ్ నగర్ పట్టణంలో రెండు వార్డులకు ఒకటి చొప్పున లర్నింగ్ సెంటర్ ఓపెన్ చేసుకోబోతా ఉన్నాం. ఆ ప్రాంతంలో ఎంఎస్సి చేసిన పిల్లలు, టీచింగ్ అనుభవం ఉన్న పిల్లల్ని ఎంపిక చేసి లర్నింగ్ సెంటర్స్లో వాళ్ళ ద్వారా సాయంత్రం ఐదు నుంచి ఏడు, ఏడున్నర వరకు ఆ చుట్టుముట్టున్న పిల్లలందరికీ కూడా ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేస్తున్నాం. పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, ఎనిమిదవ తరగతి ఇట్లా ఆ పిల్లలందరినీ కూడా ఒక ప్లేస్కు పంపించి అక్కడ చదువుకున్న ఎంఎస్సి చేసిన వి విద్యార్థులను కానీ యువకులను సెలెక్ట్ చేసుకొని అక్కడ పెట్టబోతా ఉన్నాం. దీనివల్ల కొన్ని వేల మంది పిల్లలకి సబ్జెక్ట్స్ గురించి అవగాహన, స్కూల్లో చెప్పిన దాన్ని మళ్ళీ ఒకసారి ఆచరణ చేసుకోవడం, రివిజన్ చేసుకోవడం, లేదు డౌట్స్ అడగడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. పిల్లలను ఒక సరైన మార్గంలో పెట్టి విద్యా ప్రమాణాలను పెంచాలని చెప్పి ఈ ప్రయత్నం మొదలు పెట్టబోతా ఉన్నాం. నాతో పాటు మంది మిత్రులు దానికి సహకారం చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. నా వంతు నాలుగు సంవత్సరాలు ఉంది ఇంకా, అంటే దాదాపుగా నలభై ఎనిమిది నెలలు అనుకుందాం. నా జీతంలో నుంచి ప్రతి నెల లక్ష రూపాయలు ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి నేను ఇవ్వబోతా ఉన్నా. అంటే పన్నెండు నెలలకు పన్నెండు లక్షలు, నాలుగు సంవత్సరాలకు నలభై ఎనిమిది లక్షలు, అంటే యాభై లక్షల రూపాయలు దాదాపుగా ఇంకా యాడ్ చేసి ఇస్తా. యాభై లక్షల రూపాయలు నేను మహబూబ్ నగర్ విద్యానిధికి ఇవ్వబోతా ఉన్నా. మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న మా సహచరులు, మా మిత్రులు, వ్యాపారస్తులు, విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరినీ కూడా వాళ్లకు తోచినంత ఇవి కంట్రిబ్యూట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. అలాగే ఇప్పుడు మా మిత్రులు షాల్ తీసుకొచ్చిండ్రు కదా, ఒక్కొక్క షాల్కు వెయ్యి వెయ్యి రూపాయలు. ఇప్పటి నుంచి వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే ఏ షాల్ కూడా తీసుకురావద్దు, కానీ ఆ షాల్కి అయ్యే ఖర్చును తీసుకొచ్చి విద్యానిధిలో జమ చేయమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతా ఉన్నాం. మన ఆలోచనలు మారాలి, రాజకీయ నాయకులు అంటే సేవ చేసే వాళ్ళు ఉండాలి అన్న దాన్ని నమ్మిన వాడిని కాబట్టి మిగతా ఏ రాజకీయాల జోలికి నేను పోకుండా కేవలం మన ప్రాంత అభివృద్ధి మీదనే దృష్టి కేంద్రీకరించదలుచుకున్నాను. నాతో పాటు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నా లక్ష్యం ప్రతి సంవత్సరం రెండు కోట్ల రూపాయలని విద్యానిధికి జమ చేయించాలి, అంటే దాదాపుగా పది కోట్ల రూపాయలు పేద విద్యార్థుల మీద ఖర్చు పెట్టదలుచుకున్నాను. పాఠశాలల్లో మౌలిక వసతులు లేకుంటే, తాగడానికి నీళ్లు లేనప్పుడు టాయిలెట్స్ కట్టియడానికి, లేదా ఏదన్నా స్పోర్ట్స్ కాంపిటీషన్కో, లేదు బాగా రాణించే పిల్లలు ఎక్కడన్నా కాంపిటీషన్కు పోవడానికి వాళ్లకు పాకెట్ మనీగానో, లేదా టోర్నమెంట్లు కండక్ట్ చేయడానికో, చెస్ ఒలింపియాడ్ నిర్వహించడానికో, క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడానికో, సైన్స్ ఫేర్స్కి ఏమైనా నిర్వహించడానికో, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించడానికో, ఇట్లా విద్యకు సంబంధించిన ఆల్రౌండ్ డెవలప్మెంట్లో ఎక్కడ అవసరం వచ్చినా నిధులు లేవు మనకు అనే ఆలోచన రాకుండా ప్రతి కార్యక్రమాన్ని గొప్పగా చేసేందుకు ఈ నిధిని ఖర్చు పెట్టబోతా ఉన్నాం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి GS MEDIA, ప్రతి దృశ్యం మార్పు కోసం.